ఫ్రెండ్స్, జానపాడు సైదుల స్వామి దర్గా ఉర్సుకు సంబంధించినటువంటి రెండవ ఘట్టం ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఈ సాంప్రదాయబద్ధమైనటువంటి కుటుంబం ఏదైతే ఉందో వారు వారి స్వగ్రామంలో తయారు చేసుకున్న గంధాన్ని జాన్పాడ్ సైదుల స్వామి దర్గా వద్దకు తీసుకొచ్చిన తర్వాత ఆ కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో, వారసత్వ పారంపర్య పెద్ద దాత ఎవరైతే ఉన్నారో వారు గంధం యొక్క తయారీలో పాలు పంచుకోవడానికి మొదలు పెట్టడానికి ఇలా సిద్ధమవుతారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి కార్యము కూడా చాలా భక్తి ప్రపత్తులతోటి, చాలా శ్రద్ధతోటి, చాలా సిస్టమేటిక్గా చేస్తారు. అందుకే ఈ యొక్క జాన్పాడు సైదుల్ స్వామి దర్గా యొక్క ఉర్సుకి ఈ గంధానికి అంత ప్రత్యేకత ఉంది అని ఈ యొక్క సాంప్రదాయాల్ని, ఆచారాల్ని గమనిస్తే తెలిసిపోతుంది. ఈ కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులు, వారి యొక్క బంధువులు, ఆప్త మిత్రులు, ఇతర అందరూ బంధుగణంతో వారు సైదుల స్వామి దర్గా ప్రాంతంలో విడిది చేసి అక్కడ ప్రశాంతంగా అందరూ కూడా తలస్నానాలు చేసి ఉతికిన బట్టలు లేదా కొత్త బట్టలు ధరిస్తారు. ఈ యొక్క గంధం యొక్క తయారీకి సిద్ధమవుతారు. వారందరినీ కూడా ఈ కుటుంబ పెద్ద వారసత్వ పారంపర్య పెద్ద ఎవరైతే ఉన్నారో వారు ప్రస్తుతానికి నాగూరు గారు, వారు వారందరికీ ఇలా మెడలో ఈ ప్రత్యేకమైనటువంటి పవిత్రమైనటువంటి ఈ టవల్స్ వేసి వారిని ఆహ్వానిస్తారు. వారందరూ కూడా సిద్ధమవుతారు. సో వారందరి సమక్షంలో ఎవరైతే మోజ్జన్ ఉన్నారో వారి యొక్క ఆశీస్సులతోటి ముందుగా ఈ పవిత్ర కార్యానికి వారు సిద్ధమవుతారు. వారు చూడండి టోపీ ధరించారు. ఆ తదుపరి పవిత్రమైనటువంటి గ్రీన్ కలర్ టవలు వారికి తలపైన చుట్టడం జరిగింది. ఇలా వారి కుటుంబ సభ్యుల్ని ప్రత్యేకమైనటువంటి దుశ్శాలువాలతోటి, పవిత్రమైనటువంటి దుశ్శాలువాలతోటి వారిని ఈ కుటుంబ పెద్ద ఆహ్వానించడం జరుగుతుంది. వారందరినీ కూడా ఈ పవిత్ర కార్యంలో పాల్గొనే విధంగా వారిని కూడా ఈ కుటుంబ పెద్ద సిద్ధం చేస్తారు. ఈ విధంగా గంధపు తయారీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా పవిత్రంగా భక్తి ప్రపత్తులతోటి, శ్రద్ధతోటి, ఎంతో వినయ విధేయతతోటి దేవుడి మీద పూర్తి విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కరు కూడా ఈ గంధాన్ని తయారీ చేయడానికి పూనుకుంటున్నారు. ఇది ఈ గంధపు తయారీలో రెండవ రోజు రెండవ కార్యక్రమం.